చిత్ర విచిత్రంగా హత్యలు చేస్తూ తెలుగు స్టేట్స్ లోనే రికార్డు క్రియేట్ చేస్తున్నారు ఈ హత్యల్లో తొంభై ఐదు శాతం మహిళలు తమ భర్తలను ప్రియులతో కలిసి చంపేస్తున్నారు వారి జీవితాలను వారే నాశనం చేసుకుంటున్నారు ఇక పల్నాడులో పెదకాకాని మండలం నమ్మూరు గ్రామంలో జరిగిన మహిళా హత్య మాత్రం రెండు వేల ఇరవై నాలుగులోనే దారుణ ఘటన ఈ హత్యకు కారణం ఓ మహిళ శృంగార యాత్ర మరో వ్యక్తి కామ కోరిక ఆమె అందానికి బానిసై దారుణంగా చంపించారు సమాజం ఎటు వెళుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది ఎవరు ఎలాంటి వారనేది చెప్పడం కష్టంగా మా మంచి వాళ్ళుగా కనిపించేవారే వారే కషాయిలా మారుతున్నారు దారి తప్పి తప్పుడు మార్గాల్లో వెళుతున్నారు ఇక సమాజంలోని దారుణమైన ట్రెండ్ కు సాక్ష్యం నంబూరు గ్రామానికి చెందిన షేక్ మల్లిక ఈమెకు పదేళ్ల క్రితం అదే గ్రామానికి చెందిన షేక్ అక్బర్ తో పెళ్లి చేశారు పెద్దలు వీరి సంసారం సాఫీగానే సాగింది అయితే కొన్నేళ్ల తర్వాత షేక్ మల్లిక ప్రవర్తన మీద భర్తకు అనుమానం కలిగింది ఆమె వేరే వ్యక్తితో అక్రమ బంధం పెట్టుకుందని అనుమానించాడు దీంతో పద్ధతి మార్చుకోవాలని హెచ్చరించాడు ఈ విషయంలో భర్తకు మల్లికకు గొడవలు పెరిగాయి చివరకు ఆమె భర్తతో విడిపోయింది కొన్నాళ్ల పాటు ఒంటరిగా ఉన్న మల్లిక తమ గ్రామానికి చెందిన ప్రేమ్ కుమార్ యుడుతో సఖ్యతగా మెలిగింది వారిద్దరు కలుసుకునేవారు ఇక కొన్నాళ్ళకి షేక్ మల్లిక తన ప్రియుడు పెళ్లి కూడా చేసుకుంది అయితే పని ప్రేమ్ కుమార్ గుంటూరు కలిసి జీవించడం అయితే ఓసారి బంగారం కొనేందుకు వెళ్ళగా అక్కడ షాపు యజమాని రెహమాన్ తో ఆమెకు పరిచయం ఏర్పడింది రెహమాన్ తో రెండు మూడు సార్లు పరిచయం ఏర్పడిన తర్వాత అతను ఫోన్ నంబర్ తీసుకున్నాడు తరచూ ఫోన్ చేసేవాడు ఆ తర్వాత ఇద్దరు అక్రమందం పెట్టుకున్నారు అప్పటికే రెండు పెళ్లిళ్ళు చేసుకున్న మల్లిక బంగారు వ్యాపారి రెహమాన్ రహస్యంగా కొనసాగించింది ఈ క్రమంలోనే భారీగానే బంగారం వ్యాపారి నుంచి డబ్బులు కూడా తీసుకుందట మల్లిక అయితే మొదటి భర్తతో ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత సంతానం కలగకుండా ఆపరేషన్ చేయించుకుంది మల్లిక దీంతో తనకు మళ్లీ సంతానం కావాలని భర్త ప్రేమ్ కుమార్తో చెప్పింది అతను కూడా మనకంటూ సంతానం కావాలని అనుకున్నారు అయితే పెంచుకునేందుకు ఎవరినైనా చూడమని తన ప్రియుడి రహమాన్ని కోరింది మల్లిక దీంతో ఆమె అందానికి బానిసైన రహమాన్ సొంతంగా ఐదు లక్షలు ఖర్చు చేసి మరి తెలిసిన వారి ద్వారా ఓ పాపను తెచ్చి మల్లికకి ఇచ్చాడు నాటి నుంచి సొంత కూతురులా పాపను పెంచుకోవడం మొదలు పెట్టారు ఇక రహస్యంగా ఈ రెహమాన్ ను భర్తకు తెలియకుండా కలిసేది మల్లిక ఇలా ఇద్దరు అక్రమ మందాన్ని కొనసాగించడం మొదలు పెట్టారు అయితే ఈ మల్లిక మీద విపరీతమైన వ్యామోహం పెంచుకున్నాడు బంగారం వ్యాపారి రెహమాన్ ఆమె మీద ఒత్తిడి చేస్తూ ఉండేవాడు తరచూ కలుసుకునేందుకు మల్లికను ఒత్తిడి చేసేవాడు ఆమె కూడా వీలైనప్పుడల్లా ప్రియుడితో కలిసి ఎంజాయ్ చేసేది అయితే షేక్ మల్లిక భర్త ప్రేమ్ కుమార్లు మళ్లీ తమ గ్రామమైన నంబూరుకు తిరిగి వచ్చారు అయితే తన వచ్చిన తర్వాత ప్రియుడు రెహమాన్ దూరం పెట్టేసింది మల్లిక దీంతో అతను తట్టుకోలేకపోయాడు మల్లిక లేకుండా బ్రతకలేనంత స్థితికి ఆమెతో సుఖం కోసం పరితపించపోయాడు కానీ మల్లిక మాత్రం పట్టించుకోలేదు ఫోన్ చేసినా కూడా రిప్లై ఇవ్వలేదు దీంతో రెహమాన్ ఆమె మీద కోపం పెంచుకున్నాడు ఎందుకు తనను దూరం పెట్టిందనే విషయంపై నిఘా పెట్టాలనుకున్నాడు రెహమాన్ దీంతో ఓ మహిళకు బంగారం ఎరగా వేసి మల్లిక గురించి తెలుసుకోవడం మొదలు పెట్టాడు మల్లకతో స్నేహంగా ఉన్న సదరు మహిళ అన్ని విషయాలను రహమానుకు చెబుతూ ఉండేది ఈ సమయంలోనే గ్రామానికి చెందిన మరో యువకుడితో అక్రమందం పెట్టుకుందని తెలుసుకున్నాడు దీంతో రెహమాన్ రగిలిపోయాడు సదర యువకుడితో అక్రమందం అక్రమ పెట్టుకోవడం వల్లే తనను పక్కన పెట్టిందని కక్ష కట్టేశాడు తనతో భారీగా ఖర్చు పెట్టించి ఇప్పుడు మొహం చాటేసిందని అక్క మల్లిక అప్పటికే రెండు ఇద్దరు పిల్లు అన్నట్టుగా రెచ్చిపోవడం చేసింది దారి తప్పిన మల్లిక కొత్త యువకుడితో సరికొత్త బంధం కొనసాగించిందని రెహమాన్ ఆమె గురించి వివరాలు సేకరించడం మొదలు పెట్టాడు మల్లిక గురించి గ్రామంలోని మహిళ ప్రతి కదిలకను రెహమాన్ కు చేరవేసేది దీంతో తనను కాదని వేరే వ్యక్తితో ఎంజాయ్ చేస్తుందని మల్లికను చంపేయాలనుకున్నాడు ఇది కోసం ఇద్దరు వ్యక్తులకు సుపారీ ఇచ్చాడు రెహమాన్ ఆ సదరు ఇద్దరు వ్యక్తులు గ్రామానికి వచ్చారు ఒంటరిగా మల్లిక ఉన్న సమయంలో ముసుగులు ధరించి ఆమె గొంతు నిలుమి చేశారు ఆ తర్వాత అక్కడి నుంచి ఎవరో గుర్తుపట్టకుండా మాస్కులు ధరించి పరారయ్యారు బయటకి వెళ్ళొచ్చిన భర్త ఇంట్లో నిర్జీవంగా పడి ఉన్న భార్యను చూసి షాక్ అయ్యాడు దీంతో పోలీసులకు సమాచారం ఇవ్వగా అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి విచారణ చేశారు మల్లిక ఫోన్ ను గ్రామంలోని ఇతరులు ఇచ్చిన సమాచారం మేరకు విచారణ చేయగా గుంటూరులోని బంగారు వ్యాపారి హ్యాండ్ బయటకు వచ్చింది అతన్ని అదుపులోకి పోలీసులు విచారణ చేస్తున్నారు అయితే హత్య చేసిన ఇద్దరు పరారీలో ఉండడంతో వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు పోలీసులు ఇద్దరితో పెళ్లి రెండో పెళ్లి తర్వాత మరో మరో ఆ తర్వాత ఇలా మల్లిక చేసిన తప్పిదం ఏకంగా ఆమె ప్రాణాలు తీసింది రెహమాన్ వదిలేస్తే పట్టించుకోడని ఆమె భావించింది కానీ ఇలా చంపుతాడని అస్సలు ఊహించలేదు మల్లిక మీద వ్యామోహం పెంచుకున్న రెహమాన్ తనను కాదని వేరే యువకుడితో ఎంజాయ్ చేస్తుందని తెలుసుకుని హత్య చేయించాడు ఇద్దరు హంతకులు దొరికితే మొత్తం కేసు సాల్వ్ అవుతుందని పెద్ద సిఐ మీడియా తెలియజేస్తారు

దాంతో అది మనసులో పెట్టుకున్నాము ఈమెను మర్చిపోలేక ఏదో విధంగా ఏమి తన వైపు వశీగా చేసుకోవాలని లేదంటే ఆమె కాలు చేయబడేటట్టుగా చేయాలని ఉద్దేశం షేక్ జనాబ్ అహ్మద్ అనే ఢిల్లీ వ్యక్తితో సంప్రదింపు జరుగుతుంది శుద్ర పూజలు తాంత్రిక విద్యలు రుణాలు తెలుసు ఆమె ఈ వసమయేటట్టుగా చేస్తానని గర్తిదా హోమాన్ని నమ్మిస్తాడు అతని దగ్గర మూడు లక్షల రూపాయలు రూపాయి ఆమెకు సంబంధించినటువంటి దుస్తులు పేరు మొదలైనటువంటి ఆమె ధరించినటువంటి అన్నీ కూడా జాగ్రత్తగా అతను అవి తీసుకుని ఈ ధర్మానైనా ఆ మాంత్రికుడు షేప్ జమా అని అతనికి దాంతో అతను అక్కడ డిస్ప్లే చేసిన విధంగా ఆమె యొక్క ఆటాతో పిల్లతో తయారు చేసిన దారుణంగా ఉన్నాడు మంత్ర తంత్రాలు మంత్రతంత్రాలన్నీ ప్రయోగిస్తారు కానీ అవేమీ సక్సెస్ కాకపోయేసరికి ఏమి చిన్న గొంతుతో నువ్వు మొదలవుతాడు మల్లిక అనే అంశం అక్రమ సంబంధం ఉంది ఈమె అతన్ని రావద్దని చెప్పి వారిస్తుంది నీతో నాకు సంబంధం లేదు నాకు వేరే వ్యక్తితో పంచి ఉంది నువ్వు రావద్దని చెప్తుంది దాంతో మేము అది మనసులో పెట్టి ఈమెను మర్చిపోలేక ఏదో విధంగా ఏమిటి తన వైపు వశీరాలు చేసుకోవాలని లేదంటే ఆమె కాలు చేయబడేటట్టుగా చేయాలని అడుగుతున్నాం షేక్ జనాబ్ అహ్మద్ అనే ఢిల్లీ వ్యక్తితో సంప్రదింపులు జరుగుతుంది శుద్ర పూజలు తాంత్రిక విద్యలు ఉన్నది తెలుసు ఆమె తెలియదు ఈ వసమయేటట్టుగా చేస్తానని తెలిపి ధర్మాన్ని నమ్మిస్తాడు అతని దగ్గర మూడు లక్షల రూపాయలు రూపాయి ఆమెకు సంబంధించినటువంటి దుస్సు పేరు మొదలైనటువంటి ఆమె ధరించినటువంటి అన్నీ కూడా జాగ్రత్తగా అతను అవి తీసుకుని ధర్మాన్ని అయినా అతను ఆ మాంత్రికుడు షేక్ జమాబ్ అహ్మద్ అని అతనికి ఇస్తాడు దాంతో అతను అక్కడ డిస్ప్లే చేసిన విధంగా ఆమె యొక్క ఆటో పిల్లతో తయారు చేసిన దాని మీద మంత్రతంత్రాలు అన్నీ ప్రయోగిస్తున్నాడు కానీ అవేమీ సక్సెస్ కాకపోయేసరికి ఈమె గొంతుతో మూలి మొదలవుతాడు మల్లిక అనే అమ్మతో అక్రమం సంబంధం ఈమె అతన్ని రావద్దని చెప్పి వారిస్తుంది దీంతో నాకు సంబంధం లేదు నాకు వేరే వ్యక్తితో పంచే నువ్వు రావద్దని చెప్తుంది దాంతో అది మనసులో పెట్టి ఈమెను మర్చిపోలేక ఏదో విధంగా ఏమి తన వైపు వసీహేసుకోవాలని లేదంటే ఆమె కాలు చేయబడేటట్టుగా చేయాలని అభ్యర్థి షేక్ జనాబ్ అహ్మద్ అనే ఢిల్లీ